Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఆంధ్ర పొలిటికల్ లీగ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇది బాగా బలంగా వినిపిస్తున్నమాట. ఐపీఎల్ లాగా ఇదేంటండి ఏపీఎల్ అనేది, ఇండియన్ ప్రీమియర్ లీగ్ అయితే ఇది ఆంధ్ర పొలిటికల్ లీగ్. రాష్ట్రంలో పేరు మోసిన పేరు నెగ్గన్న పాలక ప్రతిపక్షాలు తమ అభ్యర్థుల టికెట్లకు నిర్ణయించిన రేటు మొత్తంగా కలిపి పాతిక వేల కోట్ల రూపాయలట. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి పాతిక పార్లమెంట్ సెగ్మెంట్లకి. సరే, ఒక పార్టీ అయితే గల్లా పెట్ట తెలిసింది ఏమని, అసెంబ్లీకి నలభై నుంచి అరవై కోట్లు, పార్లమెంట్ సీటుకి ఎనభై నుంచి నూట ఇరవై కోట్లు, ఆ సీట్ల ప్రాధాన్యం దృష్ట్యా అనే మాటని చాలా స్పష్టంగా వాళ్ళు అంతర్లీనంగా చెప్తున్నారు. ఉదాహరణకి చిత్తూరే తీసుకుందాం. చిత్తూరు పార్లమెంట్ టీడీపీ సీట్ను ఒక ఆయన ఆశించాడు. నూట ఇరవై కోట్లు పెట్టుకోవాలంటే దండం పెట్టేసి నాకు అంత పెట్టలేనండి, ఆయన బాగా సెటిల్ అయ్యారు, పెద్ద డాక్టర్ గారు, దళిత సామాజిక వర్గం, త తమిళనాడులో ప్రత్యేకించి చెన్నైలోనే, చెన్నై మహానగరంలోనే ఒక ఏడెనిమిది పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. ఆయన దండం పెట్టేసి లేదండి, నా జీవితకాలం సంపాదన తీసుకొచ్చి ఇక్కడ దారిపోయలేను, ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తా అంటే ఆయనకేదో గంగాధర నెల్లూరు ఇచ్చినట్టుగా సమాచారం. ఇవన్నీ కూడా టా సమాచారాలే, ఆయనైనా ఇంకొకళ్ళైనా ఆయన. బట్ డబ్బుల విషయం మాత్రం అదైతే ఖచ్చితంగా ఉంది. కాస్ట్ అండ్ డిపాజిట్ అంటే తిరిగి ఇచ్చేస్తుంది తెలుగుదేశం పార్టీ, ఏమి ఉంచుకోదు, లేకపోతే వైఎస్ఆర్సీపీ కూడా ఉంచుకోదు, తిరిగి ఇచ్చేస్తారు. బట్ ఎలక్షన్ కోసం ముందుగా డిపాజిట్ చేయటం ఏంటి, ఎక్కడుంది ఇది? దాని మీద ఎలక్ట్రల్ బాండ్స్ రిలీజ్ చేస్తారట, ఇవన్నీ ఓకే. బట్ ఈ డబ్బుల వ్యవహారం ఏంటి? దీని మీద, ఈ డబ్బుల వ్యవహారం మీద చాలా బలంగా చర్చ అయితే నడుస్తుంది. మరోపక్క వైఎస్ఆర్సీపీ మాత్రం తక్కువ తిందా, అక్కడ కూడా ఇదే వ్యవహారం. అక్కడ స్టేక్స్ ఇంకాస్త ఎక్కువ ఉన్నాయి. ఎమ్మెల్యే సీటుకి ఎనభై కోట్లంట, పార్లమెంట్కి అయితే వన్ ఫిఫ్టీ అట. అంటే వైఎస్ఆర్సీపీ కొన్ని రాయితీలు ప్రకటించింది. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, దళిత సామాజిక వర్గాలకి మాత్రం ఆ స్థాయిలో టికెట్ రేట్లు లేవని చెప్పేసి పార్టీలో అంతర్గతంగా చెబుతుంటే తెలుస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అసలు దీని మీద ఎందుకు దృష్టి సారించదు? నిజానికి ఇరవై వేల కోట్లు, పాతిక వేల కోట్లు గోవా లాంటి చిన్న రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్, చిన్న రాష్ట్రాల బడ్జెట్లు అని అనుకోవచ్చు, వార్షిక బడ్జెట్ అనుకోవచ్చు. ఇది ఎలక్షన్ ఖర్చు పెడితే రేపొద్దున జనం మీద పడే ఎట్టా వసూలు చేస్తారు? ఒకటి. రెండోది, నాయకులు గొడ్డుపోయినట్టు రియల్ ఎస్టేట్ వాళ్ళని, వేరే రాష్ట్రాల్లో సెటిల్ అయిన వాళ్ళని, ఎన్ఆర్ఐల్ని తీసుకొచ్చి నుంచోబెట్టడం ద్వారా ఈ రెండు పార్టీలు కూడా ఏ రకమైన మెసేజ్ కన్వే చేయాలనుకుంటున్నాయి? ఒక మాట, ఏ మాట ఆ మాట చెప్పాలి. జనసేన అని చాలా ఖచ్చితంగా ఉన్నారు అభ్యర్థుల ఎంపిక విషయంలో, వాసి విషయంలో, క్వాలిటీ విషయంలో ఆయన అసలు ఏమాత్రం కాంప్రమైజ్ కావట్లా, రాసి పెద్దగా అక్కర్లా.
నికార్సైన వాళ్ళని తీసుకుందాం, ఉన్నంతలో మెరుగైన వాళ్ళని. గొంగట్లో అన్నం తింటూ వెంట్రుకలు వచ్చాయని అనుకునే బదులు వచ్చినా కూడా కొంచెం గొంగట్లో అన్నం తింటున్నప్పుడు కొంచెం తక్కువ వెంట్రుకలు వచ్చేలాగా చూడాలని చెప్పేసి, అంటే ఏ రకమైన కేసులు లేని వాళ్ళు, ఆర్థికంగా కాస్తో కూస్తో స్థిమితంగాను స్థిరంగాను ఉన్నవాళ్ళు, స్థిరపడిన వాళ్ళు, విద్యావంతులు, సమాజంలో సర్వీస్ మోటోతోటి పనిచేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసుకుంటున్నారు. ఉదాహరణకి కొణ కొణతాల రామకృష్ణ గారిని చూసుకోండి. ఆయన ఏం పదవి ఆశించైతే ఆయన రాలేదు. Is very clear. Anakapalli నుంచి పార్లమెంట్ సభ్యులుగా గెలిచారు. ఆయన రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. సరే, తెలుగుదేశంలో ఉన్నారు, మళ్ళీ తెలుగుదేశం అన్నారు, వైఎస్ఆర్సీపీ అన్నారు, మళ్ళీ జనసేనకు వచ్చారు. ఆయన ఒకటే అన్న, ఏదో పదవి ఆశించైతే నేను రావట్లేదని. మంచిది, అంటే at we have to welcome such kind of people. అలాగే బాలశౌరి గారు, బాలశౌరి గారు ఆయన వ్యవహార దక్షత నిపుణుడు. అంటే పెద్ద పెద్ద రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన నిధుల సమీకరణ, పారిశ్రామికంగా జరగాల్సిన ఒప్పందాలకు సంబంధించిన ఉన్న అవగాహన, అలాగే ముఖ్యమంత్రి తల్లో నాలుకలా మెలగడం ఆయన వైఎస్ఆర్ దగ్గర నుంచి అలవాటైన వాళ్ళు. ఆయన్ని వదులుకుంది వైఎస్ఆర్సీపీ. ఇటు వచ్చి కర్నూలు ఎంపీ సంజీవరావు గారిని వదులుకుంది. నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు. కృష్ణదేవరాయలు గారు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చేసిన పాదయాత్రలో కారవాన్ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి ఒద్దిగ్గా ఉంటాడు. వాళ్ళ తండ్రి గారి లక్ష్యమే, డాక్టర్ లావు రత్తయ్య గారి లక్ష్యమే, విజ్ఞాన సంస్థల అధినేత, వారిలాగే ఉంటాడు ఈయన కూడా, అంతే ఒద్దిగ్గా ఉంటాడు. చాలా వినమ్రంగా ముఖ్యమంత్రి గారికి thanks చెప్పి ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చాడు, ఎంపీ పదవికి రాజీనామా చేశాడు. ఇట్లాంటి క్వాలిటీ పీపుల్ని ఎందుకు వదులుకుంటున్నారు అనే దగ్గర ఈ మొత్తం వ్యవహారం అంతా నడుస్తుంది. సరే, ఇప్పుడు బాలశౌరి గారు ఎట్లాగో జనసేనకు వచ్చారు, మనకి అది తెలిసిందే. కృష్ణదేవరాయలు గారు ఆయన ఇష్టం, వెళ్తే తెలుగుదేశానికి వెళ్ళొచ్చు, లేదా జనసేనకు కూడా రావచ్చు. బట్ వైసీపీకి రాజీనామా చేసిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ ఉన్నాడు, అతను జనసేనలో జాయిన్ అయ్యాడు. అయితే అతనికి భీమిలి కానీ వైజాగ్ సౌత్ కానీ టికెట్ ఇవ్వచ్చు అంటున్నారు. కొంచెం ఏంటంటే పార్టీని నమ్ముకొని కష్టపడి పనిచేసే వాళ్ళని వైసీపీ వదులుకుంటే వాళ్ళు తెలుగుదేశం వంక చుట్టల్లా. ఒక సపోజ్ ఒక పది మంది రాజీనామా చేస్తే వైసీపీకి ఎనిమిది మంది జనసేనలో చేరుతున్నారు, ఒక ఇద్దరే తెలుగుదేశానికి వెళ్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం రాజకీయాలు, తెలుగుదేశం కల్చర్ని బాగా దగ్గర నుంచి చూసిన వాళ్ళు ఏదో క్షణంలో మనకి హఠాత్తుగా వెన్నుపోటు పొడిచే ప్రమాదం ఉంటుంది. జనసేనలో అలా కాదు, డెమోక్రటిక్గా ఆలోచించే లీడర్ ఉన్నాడు, పది మందికి హెల్ప్ చేయాలనే తత్వం ఉన్నాడు, ఇచ్చే చెయ్యగాని తీసుకునే ఇలా చాచే చెయ్యి కాదు పవన్ కళ్యాణ్ది అనే అవగాహనతోటి మంచి పనులు కొన్నైనా చేద్దామనే సంకల్పంతో నాయకులు ఇటు వస్తున్నారు. ఇక్కడ ఈ ఏపీఎల్ ఆంధ్ర పొలిటికల్ లీగ్లో ఈ డబ్బు మరకన అంటని పార్టీ ఏదైనా ఉన్నట్టు జనసేన. ఇప్పుడు ఒకటి, ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు, స్థిమితంగా ఉన్నోళ్ళు వచ్చి పార్టీలో చేరి సర్వీస్ మోటార్తో వస్తే వచ్చే నష్టమే లేదు. వాళ్ళు ఎవరి దగ్గర దండుకోలే, వాళ్ళు ఏదో వ్యాపారాలు చేసుకునో, తాత ముత్తాతలు నాటే ఆస్తులు ఉంటే వాటిని డెవలప్ చేసుకుని రియల్ ఎస్టేట్లో ఏదో పెట్టుకుని సంపాదించుకుని వాళ్ళు వచ్చారు. కానీ వాళ్ళు ఏం జనం మీద పడి దోచుకుంటారు కదా, వాళ్ళకి ఏం గనులు లేవు, ఇసుకలో వాటాలు లేవు.
అలాంటి వాళ్ళని ఎంపిక చేసుకుంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రామిస్ చేసిన పాతికేళ్ల రాజకీయాల్లో పదేళ్ళు అయిపోయినాయి, ఇంకా పదిహేను ఏళ్ళు ఉంది. ఈ పదిహేను ఏళ్ళలో he wants to build a constructive mechanism, ఒక నిర్మాణాత్మకమైన వ్యవస్థను ఆయన తయారు చేయాలనుకుంటున్నారు. అందులో భాగంగానే క్యాండిడేట్స్ ఎంపిక విషయంలో కూడా ఆయన కాంప్రమైజ్ కావట్లా. అందరూ అనుకుంటున్నట్టు ఆయనకి వ్యూహాలు లేవు. ఎవరు చెప్పారండి ఆయన మీకు ఫోన్ చేసి నేను పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాను, నాకు వ్యూహాలు లేవని ఎవరికైనా చెబుతున్నాడా? అసలు ఏ రాజకీయ పార్టీ అని చెబుతుందా అలా వ్యూహాలు లేవని? వాళ్ళకుండే వ్యూహాలు వాళ్ళకున్నాయి. ఒకటి స్థిరపడటం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైజబుల్ నెంబర్ ఆఫ్ సీట్స్ తోటి అసెంబ్లీలోకి అడుగు పెట్టడం, ఎంత కాదన నలభై నలభై ఐదు నలభై యాభై మధ్య సీట్లతోటి అసెంబ్లీలో తమ ప్రొఫెషనల్స్ని జనసేన నిరూపించుకోబోతోంది. పవర్ షేరింగ్ అంటారా, దేవుడా అంటూ చంద్రబాబు దిగొచ్చి పవర్ షేరింగ్ చేయాల్సిన ఒక పరిస్థితిని పవన్ కళ్యాణ్ క్రియేట్ చేస్తారు. అది వ్యూహమే. ఆ వ్యూహం ఆయన ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి చెప్పాల్సిన అవసరం లేదు. సో పవన్ కళ్యాణ్ గారు అమలు చేస్తున్న వ్యూహాలని నిశితంగా గమనించండి. ఆయనేమి తెలుగుదేశం అని ప్యాంపర్ చేయట్లేదు, లేకపోతే తెలుగుదేశం ఇన్ఫ్లుయెన్స్లో కూడా లేరు ఆయన. సో ఇది క్లియర్. ఆయన స్పష్టమైన వ్యూహంతోనే ఉన్నాడు. ఆయనకి చేయాల్సిందేదో ఆయన చేస్తాడు. అండ్ రాబోయే గవర్నమెంట్లో కీలక భాగస్వామిగా ఆయన ఎమర్జ్ అవుతాడు. తెలుగుదేశం ఇదివరట్లాంటి పెచ్చవేషాలు లేకుండా అయితే ఆయన తోక కత్తిరించడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాడు. సో ఇదండి ఈ ఆంధ్ర పొలిటికల్ లీగ్లో మిగిలిన రెండు పార్టీలు వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఈ మొత్తం పైసల వేటలో ఉంటే జనసేన మాత్రం నికార్సైన మనుషుల వేటలో ఉంది. All the best Pawan Kalyan గారు.